హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు ఏ విషయం చెప్పడానికి వచ్చానంటే, దేవుడి సామాన్లు చూసారా అండి? ఇక ఇవి చూసారా ఎలాగున్నాయో? మనకి ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా, చేతులకు కూడా ఎక్కువ పని లేకుండా, హాని లేకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను మీకు మంచి టిప్ చెప్పబోతున్నానండి. చూడండి ఇవన్నీను. ఓకేనండి, చూద్దామండి. నేను చిన్న బేషన్ తీసుకున్నానండి, కళ్ళుప్పు అండి వేసేసుకున్నాను, సర్ఫ్ అండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేయేనండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. మీరు ఒకసారి చేసుకుంటే అలవాటు అయిపోద్ది మీకు కూడాను. ఇది నిమ్ముప్పు అండి, చూసారా? నిమ్ముప్పు, నిమ్మ ఉప్పు, నిమ్మ ఉప్పు. అలాగే సుమారుగా మనం చేసే వాటిని బట్టి చూసుకోవాలండి, అంతే. ఓకే అండి, నేను కొంచెం నీళ్ళు పోసేసుకుంటాను. ఇలా ఇలా ఇలాగా మనకి అది కరిగిన వరకు ఇలాగా మొత్తం ఇచ్చేసుకోవాలండి. చూడండి, మంచిగా అన్నీ కరిగేసినాయి, ఏం లేవు. ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఈ రాగి చెంబు చూసారు కదా, దీని రూపురేఖలు ఎలా ఉన్నాయో. బా చూడండి, చూడండి ఎలా వచ్చేసిందో ఇలాగా. అంతే, సింపుల్ టిప్ అండి. ఇదిగో ఇది ఇది ఇలా పెట్టేశాను. ఇదిగో చిన్ని చెంబు నేను వినాయకుడి దగ్గర పెడతానండి ఈశాన్యం మూలన. చూడండి, ఇదిగో ఇలాగ, అంతేనండి. మా బుజ్జి తాబేలు ఉన్నారు, ఇదిగో చూడండి, తాబేలు కూడా పెట్టేస్తాను. అలా పెడుతుంటేనే చూడండి ఎలాగా కలర్ వచ్చేస్తుందోను. ఇబ్బా, ఇది ప్లేట్ కూడా మీకు ఒకసారి పెట్టి చూపిస్తానండి. వావ్, చూసారా అండి, అసలు అమేజింగ్ అండి. ఇలాగ అసలు ఎక్కువ కష్టపడట్లేదు చూడండి. ఇలా ఇలాగా మనకి దే ఏ ప్రోడక్ట్తో కూడా ఇంత ఈజీగా రాదండి, మన ఇంట్లో వాటితోనేనండి. చూడండి ఎంత మంచిగా వస్తుందో ప్లేట్లు. అయ్యో, ఈజీ టిప్ అండి. మీరందరూ కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, మీరు చేస్తే ఎలా వచ్చినాయి ఏంటి అని షేర్ చేయండి. ఇదిగో ఇంతేనండి, చూసారా? బా చూసారు కదండి ఎలాగా వచ్చినాయో మంచిగా. వడగిన్నెకి వేసేసుకోవాలండి మనం ఇలాగా వాటర్ అన్నీ. ఇది ఇలాగా వదిలేయకూడదండి, మనం క్లాత్తోను కూడాను తుడుచుకోవాలి, మంచిగా తెల్లగా వస్తాయి, అప్పుడే మరకలు లేకుండాను. చూసారు కదా, ఈ పక్కన పెట్టేస్తాను. ఇలాంటిది తెల్ల టవల్ ఒకటి తీసుకోవాలండి మనం, చిన్నది. ఇట్లాగా మంచిగా తుడిచేసుకొని పెట్టుకుంటే మరకలు లేకుండా నీట్గా బాగుంటాయండి. ఓకేనా అండి?
చూసారండి ఎంత మంచిగా తెల్లగా వచ్చేసినాయి. కానీ మనం కడుక్కున్న తర్వాత అండి ఒక క్లాత్ పెట్టేసుకోవాలండి సామాన్లకి, వైట్ది ఒక క్లాత్ పెట్టుకుని తుడుచుకోవాలి. ఇప్పుడు దేవుడి సామాన్లు నీళ్ళు మరకలు ఉంటే అలాగా చండాలంగా కనపడుతుంది. నీట్గా ఉన్నాయి కదండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఓకేనా అండి? Thank you.